ఆ ఎపిసోడ్ ఏంటంటే మడకశిరకు సంబంధించిన Lic రాజు గారి ఇంటి వాస్తు. సో వీటికి సంబంధించిన డీటెయిలింగ్ ఏంటి, అసలు ఇక్కడ ఆయన ఒక్కోసారి ఒక్కో రకంగా మాట్లాడుతున్నారు. మరి అసలు ఏమనుకోవాలి ఆయన గురించి? ఒకసారేమో ఒక వ్యక్తి వస్తే బాగుందని చెప్తున్నాడు, మళ్ళీ ఇంకొకసారి వచ్చేస్తే మళ్ళీ ఆయన బాగాలేదని చెప్తున్నాడు. మరి అసలు ఏంటండి అసలు ఇది అర్థమే కాదు. సో మీరు ఒకటి గమనించండి, ఇక్కడ క్లియర్గా అయితే నేను ఒకటే మాట చెప్తాను, ఏంటంటే రోజుకొక మాట ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది ఈయన, అసలు ఏం జరిగింది మీకు తెలియాలి కదా. సో చూడండి అండి, ఇదైతే నేను క్లియర్గా చెప్తున్నాను, ఒక ట్రయాంగిల్ స్టోరీ అన్నమాట. ఈ ట్రయాంగిల్ స్టోరీలో మీకు ఖచ్చితంగా తెలియాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి, గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిగా రాజుగారు మన హరివాసుని కాంటాక్ట్ చేశారు, రైట్. మనం డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. జరిగిన కథ మొత్తం మీకు చెప్తాను. మనం డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి